హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు పుష్పలత, welcome to మా పుష్ప తోట. అయితే ఈరోజు వీడియో అండి, నేను చెట్టు చిక్కుళ్ళు విత్తనాలు అయితే నాటుతానండి. ఆ విత్తనాలు అయితే తెచ్చుకున్నాను. ఆ విత్తనాలు నాటుతూ మరి మనకి బెండకాయలు అయితే ఉన్నాయండి, హార్వెస్ట్ చేసుకుందామండి. ఓకేనండి, మరి వీడియోలో అయితే వెళ్ళిపోదామండి. ఇదిగోండి, నేనైతే నేను ఇలా మట్టి అయితే నింపేసుకున్నానండి టబ్స్లోకి బకెట్లోకి. ఇప్పుడైతే మరి విత్తనాలు అయితే నాటుతానండి. మరి మీకు చూపిద్దామని నేను వీడియో చేస్తున్నానండి. ఇదిగోండి, ఇవైతే చెట్టు చిక్కుళ్ళు, ఇదైతే బీరండి. ఇది ఒక గ్రో బ్యాగ్లో నేను వేద్దామని తీసుకొచ్చానండి. ఓకేనండి, ఇదిగోండి మరి విత్తనాలు అయితే నాటేస్తానండి. నేను మట్టి అయి రెడీ పెట్టేసుకున్నాను కదండి. ఇది చెట్టు చిక్కుళ్ళు అండి. నేను మామిడి చిక్కుడు కూడా పెట్టుకున్నాను. అది మనకు ఒక పొద అయితే వచ్చిందండి. మరి ఇవి ఇవి పాకవు కదండి, పందిరి అయితే పాకదు, మామూలుగా చెట్లు లాగానే ఉంటాయి. మనకి చిక్కుడుకాయలు అయితే వస్తాయండి. ఇవి ఇలా పెట్టుకుని నేను బకెట్కి వచ్చి రెండేసి వేస్తున్నానండి. ఇది మొక్కల్లా వస్తాయి కదండి, ఇలా వేస్తున్నాను. అయితే ఇంతకు ముందు గోరు చిక్కుళ్ళు పెట్టుకున్నాం కదండి, అవి అయితే రాలేదండి. మరి ఆ విత్తనాలు అయితే నేను బయట నుంచి తీసుకొచ్చానండి, విక్టరీ బజార్ నుంచి. మరి అవి ఎందుచేతనో రాలేదు. నేను మరలా ఇవి పెట్టుకుంటున్నానండి. మరి మనం కొత్తగా గార్డెనింగ్ చేస్తున్నాం కదండి, మరి నేను నాకు విత్తనాలు ఎక్కడ దొరికితే అక్కడ తీసుకుంటున్నానండి. ఇవిగోండి, ఇవి కూడా నేను టబ్స్లో కూడా ఇలా రెండు కానీ మూడు కానీ పెడతానండి. విత్తనాలు ఎన్ని ఉంటే అన్నీ ఇలా సరిపెడతాను. దీనికి ఇలా రెండు సరిపోతాయేమండి, ఇలా పెట్టేస్తున్నాను. మిగిలితే ఇంకొకటి వేసేస్తానండి. అయితే నేను విత్తనాలు అయితే నేను నానబెట్టలేదండి, మామూలుగానే పెట్టేస్తున్నాను. ఇవ్వండి, ఇంకా కొద్దిగా మిగిలే కదండి, ఇటు సైడ్ని కూడా పెడుతున్నాను. మరి అవి ఎన్ని వస్తాయో రావో తెలియదు కదండి, ప్రస్తుతానికి అయితే పెట్టేస్తున్నానండి ఇలాగా. ఇదిగోండి, ఇలా నాలుగేసి అయితే పెట్టేస్తున్నానండి. మరి మనకి టబ్స్ అవి లేవు కదండి, మరి ఇవి ఎన్ని వస్తే అన్నీ మనకి బ్రతుకుతాయి. ఇలా నాలుగేసి పెట్టానండి. ఇదిగోండి, ఇంకా మూడు మిగిలిపోయినాయి. నేను తర్వాత ఏదన్నా ఖాళీ ఉంటే పెట్టేస్తానండి. అయితే ఇది ఈ గ్రో బ్యాగ్ అండి. ఇంతకుముందు నేను ఇందులోనే బీరపాలు పెట్టుకున్నాను. మరలా ఇందులోనే నేను ఎండుటాకులు ఇవన్నీ వేసి రెడీ చేసుకున్నానండి. ఇది చాలా బాగా మాగిపోయింది. ఒక పక్కన అయితే పెట్టేశానండి. ఇందులో రెండు బీర విత్తనాలు పెట్టేస్తానండి మళ్ళీని. ఇవి ఒకటి వచ్చినా మనకి సరిపోతాయి కదండి. బీరకాయలు అయితే చాలా బాగా కాసాయి, చూసారు కదండి. ఇవ్వండి, ఇలా పెడుతున్నాను.
ఎందుకంటే మరీ లోతుకు పెట్టకూడదండి, పైకే పెట్టాలి. అలా పెట్టానండి. ఇప్పుడైతే వాటర్ అయితే ఇచ్చేస్తానండి. అయితే మీకు చూపించలేదు కదండి, ఇదైతే నేను తీసుకున్నానండి. ఇది నాకు మా అక్క వాళ్ళు తీసుకొచ్చారండి. ఇది మనం ఇలా వాటరింగ్ చేసుకోవచ్చు. మరలాను మనం ఈ స్ప్రే చేస్తాం కదండి మజ్జిగని, మనకి ఇవి స్ప్రే చేస్తాం కదా, అప్పుడు కూడా ఇది మంచిగా ఉపయోగపడుతుందండి. అయితే ఇందులో స్ప్రే చేసే ముందు మనం ఏదైనా వడగట్టుకుని వేసుకోవాలి, లేకపోతే ఇక్కడ మనకి చిక్కంలో అవి అడ్డపడిపోయి ఇది పాడయ్యే అవకాశాలు ఉన్నాయండి. మళ్ళీ ఇది ఎప్పటికప్పుడు మనం కడిగేసుకుని ఇలా వాడపెట్టేసుకోవాలండి, లేకపోతే నాచు పెట్టేస్తుందండి లోపల. నేను ఇప్పుడు వాటర్ వేసానండి, మీకు చూపిద్దామనేది ఇలా చేస్తున్నానండి. ఇంకొంటే ఇలా వాటర్ వేసాను. ఇది ఇలా ప్రెస్ చేసి అప్పుడు మనం బటన్ నొక్కుంటే వాటర్ వస్తాయండి. మీకు చూపించడం కోసం నేను తీసుకొచ్చానండి. ఇదిగోండి ఇలా వస్తాయి, చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇలాగండి. అయితే మనం ఇలా స్ప్రే చేసుకోవాలి, ఇలా ప్రెస్ కొట్టుకుని అప్పుడు ఇలా స్ప్రే చేయాలండి. అయితే మనం ఇక్కడ కూడా ఇది ఇలాగా మార్చుకోవచ్చు, మనకి ఎలా కావాలంటే అలా వస్తుందండి. ఇదిగోండి ఇలా వస్తుంది, ఇలా వస్తుందండి. ఇది ఇలా విత్తనాలకి మనకి ఇలాగా మనం మజ్జిగని లేకపోతే పసుపు వాటర్ అని మనం ఉల్లిపాయలు ఆ వాటర్ అని వేసుకోనాక పనిచేస్తుందండి బాగాను. అయితే వడగట్టుకుని మాత్రమే వేసుకోవాలి. ఇలాగండి. నేను ఇలా మొత్తం అన్నిటికి ఇచ్చేస్తానండి. అప్పుడు ఇచ్చేసి మీకు మళ్ళీ చూపిస్తాను. ఇవిగోండి మరి నేను ఇలాగైతే విత్తనాలు నాటేసుకున్నానండి. అయితే ఇవి ప్రస్తుతానికి ఎండలో పెట్టనండి, నేను ఎండ పెట్టుకుంటాను. అయితే మాకు చాలా విపరీతమైన ఎండలండి. మార్నింగ్ అయితే లైట్గా వర్షం పడ్డది కానీ మళ్ళీ వేడైతే మామూలు అయిపోయిందండి. ఇవి నేను ఎండ పెట్టుకుని కొద్ది మొలకలు వచ్చిన తర్వాత ఉండి నేను తర్వాత మనం గార్డెన్లో పెడతానండి, టెర్రస్ మీద పెడతాను. చూసారు కదండి, నేనైతే ఇలా నాటుకున్నానండి. ఓకేనండి. ఇదిగోండి, ఇదైతే పొట్ల పాదు కదండి, మీకు చూపించాను. అయితే ఇది ఎంతవరకు ఇలాగా పైకి పాచిందని చూపించలేదు కదండి. అయితే మరి దీనికి సైడ్ని ఇలాగా మనకి తీగలు వచ్చేస్తున్నాయి కదండి, ఇవైతే ఇలాగ కట్ చేసేయాలండి. లేకపోతే ఇవి ఈ బలం తీసేసుకుని మనకి ఇలా సైడ్కి వెళ్ళిపోతాయండి. ఇప్పుడు ఇది ఇదే ఒకటే నిటారుగా వెళ్తుంది పైకి, అప్పుడు మంచిగా వస్తుందండి. ఇలా చేసుకోండి. మరి ఎవరికైనా తెలియకపోతే ఈ వీడియో యూజ్ అవుతుందని ఇలా చేశానండి. అయితే ఇవి కూడా మనము ఇలా ఒకసారి వాటికి ఇలా దారి చూపించేస్తే ఈ పైకి వెళ్ళిపోతుందండి, చక్కగాను అలా వెళ్ళిపోతుందండి. ఓకేనండి. ఇవిగోండి మరి మన కొత్త వంగ చెట్లకి అయితే వంకాయలు అయితే వచ్చినాయి చూడండి. ఇంకండి చాలా బలంగా అయితే వచ్చినాయి. అయినా మరి నేను చిన్న అట్లో పెట్టానండి, మరి అయినా ఇలా వచ్చిన మరి తక్కువ వస్తాయేమో అనుకుంటున్నాను. దీనికి దీనికి కూడా ఉన్నాయండి. మరి ఇంకా అయిపోయినాయి కదండి, నేను హార్వెస్ట్ చేసేస్తానండి. అయితే ఈ వంగ చెట్లకి చూడండి పురుగు అయితే ఇది ఎలా ఉందో. ఇంకండి ఈ పురుగులే పట్టేస్తున్నాయి. మనం ఇది ఇక్కడికి కట్ చేసేస్తానండి.
ఇంకా చూడండి పురుగు, ఇలాంటి పురుగులు అండి చాలా అంటే చాలా ఉన్నాయి. చెట్లని వంగ చెట్లని ఎక్కువ ఉన్నాయండి. ఇదిగోండి, అయితే నేను ఇప్పుడు కట్ చేసేస్తున్నానండి. ఇవి నేను చిన్న టిన్నులో పెట్టినా కానీ ఇంకొండి పూత వస్తున్నాయి. ఇంకోండి ఇక్కడ కూడా ఉన్నాయండి చిన్నగాను. ఈ చెట్టును కూడా ఉన్నది, ఇది కూడా కట్ చేసేస్తానండి. అయితే మనకి పాత వంగ చెట్లు అయితే మరి కోప అయితే తగ్గిపోయింది కదండి. అప్పుడు మనం మళ్ళీ వర్షాలు పడితేనే మరి అట్లా కోలుకుంటాయేమో అనుకుంటున్నానండి. మనం ఎంత వాటర్ ఇచ్చినా కానీ అవి వర్షాలు పడితేనే వాటికి మంచి బూస్టింగ్ కదండి. మరి వర్షాలు పడితేనే మంచిగా చిగురులు వచ్చి పూత వస్తాయండి. అవతల చెట్టుకైతే వెళ్దామండి. ఇవిగోండి ఇక్కడ ఉన్నాయి చూడండి. ఈ వంకాయలు అయితే మరి వెరైటీగా ఉన్నాయండి, జీరలుగా ఉన్నాయి చూడండి. ఇవిగోండి ఇలా ఉన్నాయి. మరి వీటిని ఏమని పిలుస్తారో నాకైతే తెలియదు, మీకు తెలిస్తే కామెంట్లో తెలియజేయండి. నేను ఇవి హార్వెస్ట్ చేసేస్తానండి. మరి అయిపోయినాయి కదండి, పెద్దగానే ఉన్నాయి. ఇది కూడా కట్ చేసేస్తానండి. ఇది కొద్ది చిన్నగానే ఉన్నది. ఇవిగోండి చాలా గుండ్రంగా ఉన్నాయండి ఇవి. అయితే ఇక్కడ కూడా ఒకటి ఉన్నదండి. ఇదిగోండి ఇలా చూడండి, చూస్తాక చాలా చక్కగా ఉన్నది ఇది. ఇది కూడా కట్ చేసేస్తున్నానండి. ఇంకా పీపులు అయితే ఉన్నాయండి. ఇదిగోండి ఇటు సైడ్ కూడా ఉన్నదండి. ఇది ఇంకా చిన్నగా ఉన్నది కదండి, ఉంచేస్తాము. మరి చెట్లకి మనకి ఇంకా వంకాయలు రావాలండి. అలా మరలా ఇంకా ఉన్నాయి కదండి, ఆ చెట్లు కూడా వస్తాయి. అయితే బెండకాయలు అయితే ఉన్నాయండి, అవి కూడా హార్వెస్ట్ చేసుకుంటూ మనం మాట్లాడుకుందామండి. ఇవిగోండి బెండకాయలు అయితే మరలా మనకి హార్వెస్ట్కి వచ్చేసినాయి అండి. ఇవి కూడా కట్ చేసేస్తున్నాను. నేను బెండకాయలు రోజు రోజు హార్వెస్ట్ చేస్తున్నానండి. ఒక్కొక్కసారి కూడా మీకు చూపించకుండా నేను కోసుకుంటున్నానండి. అయితే చాలా మంచిగా అంటే మంచిగా వస్తున్నాయండి బెండకాయలు. ఇవ్వండి చెట్టుకైతే రెండు వచ్చినాయి. మనకి అటు సైడ్ ఉన్నాయి కదండి, అక్కడికైతే వెళ్ళిపోదామండి. ఇవ్వండి ఇక్కడ ఉన్న చెట్లు కూడా ఉన్నాయి చూడండి. మరి కోసి కొద్దిగా మంచిగా వస్తున్నాయండి పీపుల్ అయితేని. చాలా బెండకాయలు అంటే చాలా బెండకాయలు వస్తున్నాయండి. నేను అవ్వని మట్టుగా కట్ చేసేస్తున్నానండి. రోజు రోజు హార్వెస్ట్ చేస్తున్నాను, మీరు చూస్తున్నారు, చాలా బాగా వస్తున్నాయండి. అయితే మనకి ఇంకా బకెట్స్ దొరికితే నేను మళ్ళీ బెండకాయలు కూడా పెట్టేస్తానండి. ఇవి రెడీ అయిపోయినప్పటికీ కాసి కోప ఆగినప్పటికీ అవి మనకి కాతకైతే వచ్చేస్తాయి కదండి, అలా చేస్తాను. అటు సైడ్ ఉన్నాయి నడిచేయండి. ఈ బెండ చెట్టుకి అయితే ఎన్ని బెండకాయలు అయితే వచ్చినాయో నేను ఇది ఒకటి కోస్తానండి. ఇవి ఇంకా పీపులుగా ఉన్నాయి కదండి. అలా చాలా అంటే చాలా మంచిగా వస్తున్నాయండి బెండకాయలు అయితేని. మనకి ఇంకా బకెట్స్ ఉంటే నేను ఇంకా పెట్టేదానండి. అప్పుడు నాకు మరి నేను కొత్తగా గార్డెనింగ్ చేస్తున్నాను కాబట్టి నాకు ఉన్న దాంట్లో నేను పెట్టుకుంటున్నానండి. అయితే ఇంకా చాలా అంటే చాలా మొక్కలు పెట్టుకోవాలి.
ఇవ్వండి, ఇక్కడ కూడా ఉన్నాయి. నేను ఇలా మొత్తం అన్నీ కట్ చేసేసండి మీకు చూపిస్తాను. ఎందుకంటే మరి వీడియోలో అంత మాట బెండకాయలు హార్వెస్ట్ చేస్తున్నాను మీకు బోర్ కొడుతుంది కదండి. ఇవి మొత్తం అన్నీ తీసేసి నేను చూపిస్తానండి. ఓకేనండి, మరి రోజు వీడియో అయితే ఇదేనండి. మనం కొత్తగా మరి పెట్టుకున్న వంగ చెట్లకి అయితే చూడండి, మరి వంకాయలు అయితే ఇలా మంచిగా వచ్చినాయండి. మరి వీటిని ఏ పేరుతో పిలుస్తారో మీరు కామెంట్లో తెలియజేయండి. మరి మన బెండకాయలు అయితే చాలా చక్కగా వస్తున్నాయి కదా, మీరు చూస్తున్నారు, చాలా ఎక్కువైతే వచ్చినాయండి. మరి ఈరోజు వీడియో ఇదేనండి. మరి వీడియో ఎలాగుందో నాకు కామెంట్లో తెలియజేయండి. మరి వీడియో నచ్చితే మరి లైక్ చేయండి, షేర్ చేయండి. మరి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తానండి. ఓకేనండి, బాయ్ అండి.